తెలుగు భాషాభిమానులందరికీ శుభోదయం అండి. క్రితంసారి అంకంలో తెలుగు మనది, మనమే బాగు చేసుకోవాలి అని భావించడం కన్నా తెలుగు నాది, నేనే బాగు చేసుకోవాలి అని భావించినట్లయితే ఫలితాలు అద్భుతంగా ఉంటుందన్న విషయాన్ని ఒక చిన్న కథ ద్వారా తెలుసుకున్నాం. అయితే కొన్ని లక్షల పదాలున్న తెలుగు భాషను ఏ పదము నుంచి ప్రారంభించాలి, ఎక్కడి నుంచి ప్రారంభించాలి అనే విషయాన్ని ఇప్పుడు కొంత మాట్లాడుకుందాం. అలా మాట్లాడుకునే దానికన్నా ముందు ఈ మాటలు వినండి.
పిల్లలు లేవండి లేవండి, ఈరోజు ఎర్లీగా స్కూల్కి వెళ్ళాలి అని చెప్పారుగా. 7 o'clock కల్లా స్కూల్కి వెళ్ళాలనుకునే వాళ్ళు ఇంకా బెడ్ దిగపోతే ఎలా? కమాన్ వేకప్, తొందరగా బ్రష్ చేసుకొని రండి. మిల్క్ తాగేసి వెళ్ళి ఫాస్ట్గా బాత్ చేసుకొని రెడీ అవ్వండి. ఒరే చిన్నోడా, నువ్వు ఈరోజు బెడ్ బాత్ చేసుకోవద్దు. నైట్ అంతా నీకు ఒకటే running nose. Come on, hurry up, hurry hurry up. అత్తయ్య మామయ్య ఇదిగోండి కాఫీ తీసుకోండి. ఏమండి మీరు కూడా కాఫీ తాగేసి ఫ్రెష్ అప్ అయ్యి వాళ్ళని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి రండి. ఈరోజు సర్వెంట్ మేడ్ కూడా లేట్గా వస్తానంది, ఎక్కడి వరకు అక్కడే ఉంది. ఇల్లేమో నాకు గందరగోళంగా అనిపిస్తుంది, వీళ్ళేమో నాకు హెల్ప్ చేయడం కాదు కదా, వాళ్ళు రెడీ అవ్వడమే డిఫికల్ట్. ఏమండి మీరు కూడా రెడీ అయ్యి వాళ్ళని స్కూల్లో డ్రాప్ చేసి, ఎలాగూ మీకు ఈరోజు ఆఫీస్ లీవ్ కాబట్టి వాళ్ళని డ్రాప్ చేసేసి రిటర్న్ వచ్చేటప్పుడు కొన్ని వస్తువులు లిస్టు ఇస్తాను కానీ పర్చేస్ చేసి తీసుకురండి. ఫెస్టివల్ దగ్గర పడుతుంది కదా, చాలా వర్క్ ఉంది నాకు. అమ్మయ్యా రెడీ అయ్యారా? టేబుల్ పైన బ్రేక్ఫాస్ట్ పెట్టాను, వేస్ట్ చేయకుండా ఎవరికి పెట్టింది వాళ్ళు కంప్లీట్గా తినండి. ఆ షూస్ చూడండి ఎలా ఉందో, పాలిష్ చేసుకుంటే స్కూల్ నుండి రావడం ఆలస్యం, ఆ బ్యాగ్స్ అక్కడ పడేసి ఫ్రెష్ అప్ అవ్వడం లేట్గా సెల్ ఫోన్స్ ఎత్తుకొని కూర్చుంటారు. కానీ ఆ షూస్కు పాలిష్ మాత్రం ఎప్పుడూ చేసుకోరు మీరు. ఇక బయలుదేరండి, డాడీ బయట వెయిట్ చేస్తున్నారు. ఒరే చిన్నోడా, టుమారో స్కూల్కి లీవ్ పెట్టరా, నిన్ను హాస్పిటల్ తీసుకెళ్ళాలి. నైట్ అంతా ఒకటే కాఫ్, రన్నింగ్ నోసు. మీ డాడీకి చెప్పండి మిమ్మల్ని స్కూల్లో డ్రాప్ చేసిన తర్వాత లిస్ట్లో ఉన్న వస్తువులంతా ఒకటి కూడా మిస్ కాకుండా తీసుకురమ్మని చెప్పండి. ఏదైనా మిస్ అయితే మిస్ అయిన దానికోసం మళ్ళీ నేను వెళ్ళాలి, అన్నెసెసరీగా డబుల్ ఎక్స్పెన్సెస్. అమ్మయ్యా నేను కూడా బాగా చేసి ఫాస్ట్గా రెడీ అవ్వాలి. మ్యూజిక్ మేడం వచ్చే టైం అయింది.
విన్నారు కదండి, ఉదయం పూట బడికి వెళ్ళే పిల్లలున్న ఇల్లాలు తన తపన, హడావుడి, చాతుర్యం, సహనం ఏ విధంగా చూపిస్తుంది అని ఆలోచించినట్లయితే మాటల్లో చెప్పలేం. మాటలకు అందదు, ఊహలకు అందదు. ఆ సమయంలో ఆ ఇల్లాలు దాదాపు అష్టావధానం చేసినట్లుగానే అనిపిస్తుంది. అయితే మన అసలు విషయం తెలుగు భాష గురించి కానీ ఆమె తపన గురించి కాదు, ఆమె చాతుర్యం గురించి కాదు. అందుచేత ఆ మాటల్లో అలవోకగా, అసంకల్పితంగా ఎన్నో ఆంగ్ల పదాలను వాడింది. ఆ ఆంగ్ల పదాలకు ప్రత్యామ్నాయమైన తెలుగు పదాలు లేవా? ఖచ్చితంగా ఉన్నాయి. అంతకన్నా అందమైనది, అర్థవంతమైన పదాలు మన భాషలో ఎన్నో ఉన్నాయి. అలా మాట్లాడడంలో ఉన్న ఆంగ్ల పదాలను తీసివేసి తెలుగు పదాలనే వాడితే నిజంగా తెలుగు భాషకు పూర్తి స్థాయి న్యాయం చేసిన వాళ్ళమవుతాం. తెలుగును తెలుగులోనే మాట్లాడాలి అన్న మన ప్రయత్నం విజయవంతమైనట్లే. కొన్ని లక్షల పదాలున్న తెలుగు మాటల్ని అన్ని మాటలు నేర్చుకోవాలా? అన్ని పదాలు నేర్చుకోవాలా? లేదంటే ఏదైనా గ్రంథాలు చదవాలా? నిఘంటువులను తిరిగేయాలా అంటే ఇవేమీ అక్కర్లేదు. రోజువారీ మాటల్లో మనం వాడే ఆంగ్ల పదాలను తీసివేసి తెలుగు పదాలను వాడితే మాత్రమే చాలు, తెలుగు భాషకు పునరుజ్జీవం ప్రసాదించిన వాళ్ళమవుతాం. వచ్చే అంకం నుంచి ప్రతి అంకంలో 1-2 తెలుగు పదాలను వాడేదానికి అలవాటు చేసుకుందాం. తెలుగును బ్రతికిద్దాం. తెలుగును తెలుగులోనే మాట్లాడదాం. నమస్తే అండి.